హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddyvlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చండి, శనగలతో ఎగ్ దోశ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే అండి, మనకి శనగలు, గోధుమ రవ్వ మెయిన్ అండి. దీనికి శనగలు టూ కప్స్, శనగలు వన్ కప్, గోధుమ రవ్వ టూ కప్స్ అండి. తర్వాత సాల్ట్ అండి, ఆయిల్, టూ ఎగ్స్, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియాల పొడి, మనకి అల్లం ముక్కలు అండి, ఎగ్స్, అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను ఈ రెండు కలిపి గ్రైండ్ చేసుకొని వస్తాను మీకు. ఓకే అండి, చూడండి ఇలా రుబ్బుకున్నాను నేను. అవి రుబ్బుకుంటే ఇలా వచ్చింది చూడండి, శనగల పిండి రుబ్బుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం వేసుకోవాలండి. ఫస్ట్ ముందు ఏం చేద్దామంటే మనం ఎగ్స్ తీసుకుంటున్నాండి టూ నేను. మీకు వద్దు అనుకుంటే దీంతో ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చండి. దీనికి ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియాల పొడి, అల్లం ముక్కలు, సాల్ట్ సాల్ట్ అండి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి, బీట్ చేయాలి. ఈ పిండిలో కూడా సాల్ట్ వేసి కలుపుకున్నా అండి నేను. ఓకే, ఇప్పుడు మనం పెనం పెనం పెట్టుకున్నా అండి నేను, వేడవుతుంది, ఇంకా వేసేసుకుందాం ఇప్పుడు దాని మీద. ఓకే అండి, మనం ఫస్ట్ ఎప్పుడైనా కూడా ఆనియన్తో ఇలా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకుంటే బాగా వేడైందండి. ఇది రుద్దుకున్నాక మనం ఏం చేయాలి, ఒకటి ప్లెయిన్ దోశ వేస్తున్నాండి, తర్వాత ఎగ్ దోశ వేద్దాం. చాలా హై ప్రోటీన్ దోశ అండి ఇది, మనకి మామూలుగా కాదు ప్రోటీన్. దీంట్లో శనగలును ఎగ్ రెండు ప్రోటీనే కదండి మనకి. హై ప్రోటీన్ దోశ, దీన్ని హై ప్రోటీన్ దోశ కూడా అనొచ్చు. ఆయిల్ కూడా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వాడితే కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి నెయ్యి వల్ల. ఓకే అండి, టర్న్ చేద్దాం దీన్ని.
చూడండి ఎంత మంచిగా కాలిందో, చాలా బాగా వచ్చిందండి. మీరు గోధుమ రవ్వనే ఎందుకు యూస్ చేస్తున్నా అంటే నేను మనకి షుగర్ లెవెల్స్ కానీ రైస్ అనే పదార్థం తీసుకోవద్దు అంటున్నారు కాబట్టి ఎక్కువ గోధుమ రవ్వని యూస్ చేస్తున్నానండి నేను. దానివల్ల మనకి ప్రోటీన్స్ అయినా ఈ శనగలతోటి హై ప్రోటీన్స్ అండి, మనకి ఇది హై ప్రోటీన్ దోశ అనొచ్చు. మనకి ఎగ్ కూడా యూస్ చేస్తున్నాం కదా, రెండు ప్రోటీన్ ఉన్నవి మనకి, అందుకే ఇది తీసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటదండి. శనగలు వల్ల చాలా మార్నింగే ఒక గుప్పెడు శనగలు మనం డైట్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఒక గుప్పెడు శనగలు తింటే కూడా మంచిగా ఉంటదండి అసలు మనకి. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ, అసలు సూపర్. చూడండి మెత్త మెత్తగా ఇట్లా భలే ఉంది. ఓకే అండి, చూడండి మంచిగా కాలింది మనకి, ఎంత రెడ్డిష్గా వచ్చింది చూడండి. మంచిది తీసేసుకుందాం. ఎప్పుడు వేసినా కూడా ఇలా ఉల్లిగడ్డ రుద్దుకుంటే మీకు దోశ తునగదండి, అసలు కొంచెం కూడా ప్రాబ్లం రాదు మనకి. ఎలా అంటే అలా ఆడుకోవచ్చు ఆ దోశతో. మనం క్రికెట్ ఆడుకుంటాం కదా గ్రౌండ్ లో, అలా ఆడుకోవచ్చు దీన్ని. దోశ ప్యానంని మంచిగా ఇలా రుద్దుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి దోశకి మీరు ఇలా రుద్ది వేసుకోండి, చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ ఎగ్ బీట్ చేసుకున్నాం కదా ఇందాక, అది వేసేస్తున్నా. దీనికి ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇది ఎంత హై ప్రోటీన్ దోశ అంటే అంత హై ప్రోటీన్, ఒక్కటి తింటే సరిపోద్దండి ఇంకా మనకి ఇది. ఓకే, టూ మినిట్స్ వెయిట్ చేద్దాం కాలిందా. ఓకే అండి, మనం దీన్ని టర్న్ చేద్దాం. ఎంత మంచి లేస్ వస్తుందో చూడండి మనకు. అంతే అండి, చూడండి ఎంత అసలు మనకి శనగలు ఏ కలర్ ఉంటాయో ఆ కలర్ కాలనే చూడండి దోశ. ఎంత ప్రోటీన్ ఉంటుంది అంటే దీంట్లో అంత ప్రోటీన్ ఉంటుందండి మనకి.
ఓకే అండి, మన కట్ సైడ్ కూడా కాలిందో లేదా. సూపర్, చూడండి ఎంత బాగుందో చూడండి. మన high protein dosa ready. నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. ఇక మనకి సరిపోయింది ఇంక ఇది చూడండి. ఓకే, సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. నేను ఫస్ట్ ఇది చాలా బాగుంది, క్రిస్పీగా ఉంది చూడండి. చుక్క కూర, మునక్కాయ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒకటి శనగల దోశ ప్లెయిన్ వేసా, ఒకటి ఎగ్తో వేసా కదా, ఇది టేస్ట్ చేద్దామండి ఫస్ట్. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. అసలు అదిరిపోయిందండి శనగల దోశ అయితే సూపర్, చాలా బాగుంది. Thank you అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.